राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए nine eight four nine one zero five zero four seven पर राब्ता करें।
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్లోని ప్రజావాణి ఎందుకు? ప్రజావాణి హాల్లో బైఠాయించి బాధితుల నిరసన. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరు కాకపోవడంతో సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదని నిరసిస్తూ సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజావాణి హాల్లో బైఠాయించి బాధితులు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మారినప్పటికీ అధికారుల్లో చలనం రాలేదని, చాలా కాలంగా ప్రజావాణి చుట్టూ తిరుగుతున్నా తమ సమస్యలు పరిష్కరించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. సోమవారం ప్రజావాణి కోసం వచ్చిన తాడూరు మండలం గుంతకోడూరు గ్రామానికి చెందిన బాలస్వామి గౌడ్, లింగాల మండలం సూరారం గ్రామానికి చెందిన రాముడు అనే బాధితులు గత నాలుగు వారాలుగా కేవలం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ వేలిముద్ర కోసమే వేచి చూస్తున్నామని పేర్కొన్నారు. ప్రజావాణికి వచ్చిన దరఖాస్తులు సైతం ఎలాంటివి పరిష్కరించడానికి నోచుకోవడం లేదని ఆ గ్రామాల నుంచి వచ్చిన బాధితులు ఆరోపించారు. ధరణి సమస్యలతోనే సతమతమవుతూ కాళ్లకు చెప్పులు అరిగేలా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చిందని మండిపడుతున్నారు. ఆయా శాఖల జిల్లా స్థాయి అధికారులు సైతం హాజరు కాకపోవడంతో ఇలాంటి సమస్యలు కూడా పరిష్కారానికి నోచుకోవడం లేదని బాధితులు మండిపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం పేరు కోసమే ప్రజావాణి నిర్వహించడం ఎందుకని ఆవేదన వ్యక్తం చేశారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.